హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మార్చి 28/3/2022 జరుగుతున్న సోమవారం పత్తికొండ ఎద్దుల సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఈరోజు చాలా బీభత్సంగా అయితే ఎద్దులు రావడం జరిగింది. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి రేట్లు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకోవాల్సిందిగా రైతన్నలు కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి మొదటిగా మనం ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. అలాగే దిటంక కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. అలాగే మొదటి కాళ్ళ భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా ఫ్రెండ్స్? మరి తుమ్మలంబేడు నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఇవి?
1.25.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. పళ్ళు అనేసి కదా వేసాను. ఎన్ని జతలు వేసుకొచ్చారా?
రెండు జతలు.
ఎన్ని?
రెండు జతలు.
రెండు జతలు. ఫ్రెండ్స్, ఎద్దులు అయితే మనకు మస్తు సైజులో ఉన్నాయి. మరొక జత కూడా ఉన్నదట, వాటిని కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి 93 81 40 72 13.
81 40 72 13.
రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం చూపిస్తాను. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తుందో తెలుసుకుందాం. మొదట వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం కానీ చూపిస్తాను మరి. ఫ్రెండ్స్, మరి అన్న అయితే వ్యాపారము తుమ్మలపల్లి నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని జతలు తెచ్చానా?
మనం ఐదు జతలు వచ్చినాను.
ఫ్రెండ్స్, మరి ఈ రోజు అయితే ఐదు జతలు తీసుకురావడం జరిగింది పత్తికొండ ఎద్దుల సంతకు. మరి ఇవేం చెప్తారు రేటు?
ఇవి 1.75 చెప్పిన.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,75,000, 1,75,000 చెప్తున్నారు. మరి పళ్ళు అనేసి కదా, మలుపులతో ఉన్నాయి?
మలుపులు ఇంకా.
మలుపులా? ఫ్రెండ్స్, మరి పళ్ళ భాగానికి వస్తే మలుపులతో ఉన్నాయి. మరి ఇంకా ఏడాడు ఉండవు మన ఎద్దులు? ఇవి ఒక జత, ఒక జత ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆ నాలుగు జతలు కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. రైట్ ఫ్రెండ్స్, మరి ఇవి కూడా అన్నవే. ఇవేం చెప్తారు రేటు? ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. పళ్ళు?
వేసి.
అవునా? ఫ్రెండ్స్, మరి పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు వేసినాయట. మరి వీటి తొక్క భాగం కానీ వెనకాల భాగం చూపిస్తాను మరి. ఫ్రెండ్స్, మరి ఇవి కూడా తుమ్మలం బిడివే. మరి ఇవి కూడా మీకు నచ్చినట్లయితే ఫస్ట్ కాంటాక్ట్ చేసిన నెంబర్ అయితే మనము మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఇవి లాస్ట్ జత ఇంకా అన్నకు సంబంధించి. ఇవేం చెప్తావు రేటు?
చెప్పింది కదా.
చెప్పా. మరి వీటి రేటు నువ్వు చెప్తే అవి చెప్పలే అన్న. నీకెంత చెప్పాడు ఇవి?
నాకు చెప్పలేడు.
చెప్పలేడా? మరి ఎవరన్నా అడిగితే ఏం చెప్తావు?
అతనే పిలుస్తా.
అర్థం అంటే మరి ఇవి దాదాపు ఒకటి పైనలే.
ఒకటి పైన ఉంటుంది.
రైట్.
దాదాపు ఒకటి పైన ఉంటుంది.
అవునవునులేనా, కరెక్ట్లే. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు సింగిల్గా ఉన్న దేశీయ సీమ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. ఎవరునా?
అలిగేరి.
ఫ్రెండ్స్, మరి అలిగేటి నుంచి అయితే రావడం జరిగింది. ఒకటేనా ఉండేది?
ఒకటే.
ఏ పక్క పోతుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు పోతుంది. ఏం చెప్తారు రేటు?
85.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారు. పళ్ళు?
పాల వల్ల ఇంకా కడప.
అన్నేసేనా? అన్నేసేదే. రైట్. ఫోన్ ఉందా? నెంబర్ చెప్పు.
81.
81.
79.
79.
35.
35.
50.
50.
72.
72. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి ఇదైతే ఫిక్స్ కాదు, బేరం కూడా ఉంటుంది కదా, అటు ఇటు. రైట్.
అలా ఇష్టం బాగుంటుంది.
ఫ్రెండ్స్, మరి దీని తోక భాగం కానీ వెనకాల భాగం కానీ చూస్తున్నారు. మరి మంచి సైజులో ఉంది ఎద్దైతే ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మరి కొమ్ముల భాగంలో కానీ, భుజ భాగంలో కానీ, కింద కాళ్ళ భాగంలో కానీ చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి ఏ ఊరునా?
హంపనా?
ఆ?
హంప.
హంప. ఫ్రెండ్స్, మరి హంప నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా?
వ్యాపారం.
ఎన్ని జతలు తెచ్చినావు? ఇది ఒకటేనా?
రెండున్నర జత వేసుకొచ్చాను.
అట్లనా? ఏండవు అవి ఇంకా?
అక్కడ ఉన్నాయి.
ముందున్నాయా? ఏం చెప్తావు రేట్ ఇవి?
ఇవి 1.80 చెప్పినాను.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,80,000, 1,80,000 చెప్తున్నారు. పళ్ళు?
పళ్ళు సౌకర్యం.
చాలా కలిపినాయా? ఫ్రెండ్స్, మరి అన్న నెంబర్ అయితే మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
89.
89.
19. 19.
19.
27.
27.
27.
27.
55.
55. రైట్. ఫ్రెండ్స్, మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్. మంచి సైజ్ ఎద్దులు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తానో తెలుసుకుందాము. ఇవి కూడా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు. మరి అలాగే మొదటిగా వీటి కాల భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే భుజ భాగంలో కానీ, అలాగే వెనక తోకల భాగము మరి కాల భాగము చూపిస్తాను. ఎవరునా? తుమ్మలంబేడు. ఫ్రెండ్స్, మరి తుమ్మలంబేడు నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్నేసి ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని పళ్ళు వేసినాయి. రేటు? ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. వ్యాపారమే కదా?
వ్యాపారం.
ఒక జతనా, ఇంకేమైనా తెచ్చాను? ఫ్రెండ్స్, మరి వద్దంటే.
రామ.
ఫ్రెండ్స్ మరి అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న నలుపు రంగు దేశీయ సీమ ఎద్దు, అలాగే ఇక్కడ పెద్ద సైజు కిలారి మరియు సీమకు కల్తీ కలిసిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మొదటగా వీటి కాలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్, అలాగే వీటి తోకల భాగం కానీ మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. మంచి సైజ్ ఎద్దులు. ఎవరునా?
మలుగువల్లి.
మొగలవల్లి ఫ్రెండ్స్. మరి మొగలవల్లి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1.20 చెప్తున్నా.
ఫ్రెండ్స్ మరి వాటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళనేసాడు కదా, సేద్యం బాగా చేసాయా?
పనులన్నీ. బాగా వస్తుంది.
పర్లేదు. ఇది ఏం చెప్తుంది రేటు?
ఇది 56 చెప్పిన.
ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చేసి 56,000. ఇదైతే సింగిల్గా ఉంది, 56,000 అయితే చెప్తున్నారు. పళ్ళు మలుపులు ఉన్నాయా? అనేసేదనా?
అన్నీ వేసిన.
అనేసేదనా? యా పక్క పోతుంది ఇది? రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కల ఆ పక్కన కట్టు.
రైట్ ఫ్రెండ్స్ మరి అన్న నెంబర్ అయితే మనం ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
80 74 87 61 57.
80 74 87 61 57. రైట్ ఫ్రెండ్స్ మరి ఎద్దైతే మంచి హుషారుతో ఉంది ఇది. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
తుమ్ములు కూడాను.
మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమే కదా?
వ్యాపారం.
ఎన్ని జతలు తెచ్చివే?
ఒక జత ఇస్తున్నా.
ఇది ఒక జతేనా? ఏం చెప్తారు రేటు ఇవి?
92 చెప్తాను. 92.
92. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 92,000, 92,000 అని చెప్తున్నారు. మరి వీటి ప్రైస్ వచ్చేసి మరి పళ్ళు అనేసి ఆరు పళ్ళతో ఉన్నాయా?
ఆరు వల్ల.
ఆరు పళ్ళతో ఉన్న కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి సేద్యం బాగా చేస్తాయా?
బాగా.
మెడలు అయ్యేవే రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
నంబర్ అన్న ఉండగా నోట్లోకి లేదన్న.
ఎట్లా?
నోట్లోకి లేదు.
నోటీలు లేదా? రైట్ రైట్ కానీ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు కిలారి మరి సీమకు కల్తీ పడిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి కూడా పెద్ద సైజులో ఉన్నాయి, మంచి సైజ్ ఎద్దులు. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
మాసమందటి.
మాసమాందూరి నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
కడదాల మలుపులు.
మలపులతో ఫ్రెండ్స్. మరి మలపులతో ఉన్నాయి. మరి అలాగే ఇది కూడా ఇదేనా? మరి అదే ఎన్ని పళ్ళు ఉన్నది?
అది కడదాల మలుపులు.
అది మలపులేనా? ఏం చెప్తారు రేట్ ఇవి?
ఇవి 1.35.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. పళ్ళు
కడదాల మలుపులు.
మలుపులతో ఉన్నట్టు కదా, అదేం చెప్తారు రేటు?
అది 55.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి 55,000, 55,000, 55,000 చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పిన?
90 14 93 02 89.
90 14 93 02 89. రైట్.
ఐదు చూడంగా.
5 అవి ఆ జత ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు 5 ఎద్దులు, 2 జతలు మరియు ఒకటి సింగిల్గా తెచ్చిన రైతు అయితే మన పక్కన ఉన్నారు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు మనం అయితే తెలుసుకుందాము. మొదటిగా వీటి కాలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా
ములుగుందాం.
ఫ్రెండ్స్? మరి ములుగుందం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేట్ అది సింగిల్ది? అది ఒకటి ఫ్రెండ్స్.
సింగిల్ 62 చెప్పిన.
దాని ప్రైస్ వచ్చేసి 62,000, 62,000 చెప్తున్నారు.
ఇవేం చెప్తారు రేటు?
ఇవి 1,00,000 రూపాయలు చెప్పిన.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1 lakh 1,00,000 రూపాయలు చెప్తున్నారు. పళ్ళు అనేసి ఉన్నాయి, ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఇవి అన్నీ వేసినాయి, ఇది 6 పళ్ళతో ఉంది.
అది ఆరు పళ్ళతో ఉన్నాయి సింగిల్. అవి ఏం చెప్తుంది అవి?
అవి 1.30 చెప్పినాము.
ఫ్రెండ్స్ మరి వాటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తారు. అవి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి దేశీయ సీమ ఎద్దులు. మరి పళ్ళు అవి అనేసి ఉన్నాయి.
పళ్ళు అన్నీ వేసినాయి.
రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ అన్న నెంబర్ అయితే ఇప్పుడు కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
7
మరి ఇప్పుడు నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాము.
85 78 13.
77948578 13. రైట్ ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగం కానీ కింద కాళ్ళ భాగం కానీ చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే తెలుసుకుందాము. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మొదటిగా వీటి కాళ్ళ భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి జొల్లంటింది ఎవరునా? పోదన్న పోదొడ్డి.
పోదడ్డి పోదడ్డి.
ఫ్రెండ్స్ మరి పోదొడ్డి నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా? ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
ఒక జత.
ఇది ఒక జతేనా ఫ్రెండ్స్? మరి అన్న అయితే ఇది ఒక జత వేసుకొచ్చినారట, వ్యాపారం అట. ఏం చెప్తారు రేటు?
1.20 చెప్తాను.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000 20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళు అన్నేసానా?
పళ్ళు అన్నీ
చేద్దాం బాగా చేస్తాయా ఫ్రెండ్స్?
చేద్దాం బాగా.
మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పిన?
77 99 40 76 35.
77 99 40 76 35 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దులు అయితే మంచి సైజ్ ఎద్దులు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మంచి సైజ్ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏ ఊరునా?
ఇది
సంతనాలాపురం.
సంతనాగలాపురం. అవునా ఫ్రెండ్స్? మరి సంతనాగలాపురం ఎస్ నాగలాపురం చేత రావడం జరిగింది. వ్యాపారమా?
వ్యాపారం.
రైట్. ఏం చెప్తున్నారు రేటు?
ఏం చెప్తాడు బామ్మర్ది వస్తున్నాడు కదా.
లేడా? అవునవునా, రైట్.
బామారినాడు ఊరికి నిలబడితే వస్తున్నారు.
అవునవును, కానీ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి అదైతే ఇదైతే సింగిల్గా ఉంది. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే తెలుసుకుందాము. ఏమబ్బాయి ఆవురు కప్పిటి ఫ్రెండ్స్.
కప్టే
మరి కపిటి గ్రామము, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఏం చెప్తారు రేటు?
65 చెప్పాను.
ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. పళ్ళు అన్నీ వేసేదనే.
అన్నీ వేసినాయి రెండు పక్కల.
ఏ పక్క పోతుంది? రెండు వైపులు పోతుంది ఫ్రెండ్స్. మరి రెండు వైపులు వేసి వెళ్ళే దేశీయ సీమ ఎద్దు మరొక జత కూడా ఉంది అన్నది ఇప్పుడు నేను వాటిని చూపిస్తాను. మొదటిగా నెంబర్ అయితే కాంటాక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు.
99 08 34 26 53.
99 08 34 26 53. రైట్ ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం చూపిస్తున్నా. మరి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు దేశీ హల్లికర్ దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి డీటెయిల్స్ అయితే నిన్న జరిగిన ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంతలో అయితే నేను చెప్పడం జరిగింది. మరి ఇంకా తెలుసుకోవాలనుకునే వారు ఛానల్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు మనం కాంటాక్ట్ చేసాం కదా ఆ నెంబర్, ఆయన కపిటి గ్రామం నుంచి వచ్చిన వ్యాపారస్తుడు ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులు కూడా మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తారు రేటు ఇవి?
1.25.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వస్తే అన్నీ వేసి ఉంటాయి ఎద్దులు
అదే నాగలాపురం. అది రెండు పక్కల.
ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంగానే కింద కాళ్ళ భాగంగానే చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మంచి సైజ్ దేశీయ సీమ ఎద్దులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
అలాగే.
అలార్దిన్ని ఫ్రెండ్స్. మరి అలార్దిన్ని నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
రైతే.
రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి రైతు ఎద్దులట. మరి ఏం చెప్తారు రేటు?
ఒకటి.
ఒకటి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1 lakh, 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానే చేద్దాం బాగా చేస్తా
అమ్మేసి. కట్టుకొని చూడొచ్చు.
అట్లా ఫ్రెండ్స్. మరి రైతు ఎద్దులు వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పిన
84 66 93 05 49.
84 66 93 05 49. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మీరు తోకల భాగం కానీ కింద కల భాగం చూపిస్తాను మరి ఫ్రెండ్స్. మరి సేద్య పనులకు గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి పత్తికొండ సోమవారం ఎద్దుల సంత. ఎవరు చిన్న పై చింతలకొండ.
పై చింతలు కొన్నాను.
ఏం చెప్తారు రేటు ఇవి
1,20,000 చెప్పినాం.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళు నాలుగు బళ్ళతో ఉన్న మంచి సైజు ఒంగోలు కోడలు, సేద్యం కోడలే కదా, సేద్యం పన్నులు.
నాలుగు పళ్ళతో.
రైట్. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
95 02 28 43 46.
95 02 28 43 46. రైట్ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగం కానీ కల భాగం కానీ చూపిస్తున్నా. మరి నేను వచ్చినాయి ఏమన్నా సంతకి లేదా ఫ్రెండ్స్?
వచ్చింది.
మరి కడివిల నుంచి అయితే రావడం జరిగింది. మంచి సైజ్ ఎద్దులు. మరి వీటి డీటెయిల్స్ కూడా నిన్న అయితే మనం తీసుకున్నాము. చెప్తావా? ఫ్రెండ్స్? మరి కడివిల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
95 చెప్తే.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారు. పళ్ళు అన్నీ ఉన్నాయి ఇచ్చినా ఫ్రెండ్స్.
వేసిన.
మరి వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి సేద్యం బాగా చేస్తా, వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ ఇస్తున్నారు మరి రైతన్నలు.
బాగోతుంది.
నెంబర్ చెప్పు.
నంబర్ లేదు ఫోన్. నంబర్ లేదా?
నెంబర్ లేదా? రైట్.
ఫ్రెండ్స్, అలాగే మనకి ఇక్కడ సింగిల్గా ఉన్న ఒంగోలు కూడా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే తెలుసుకుందాము. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది. మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా ఫ్రెండ్స్?
రాతన.
మరి రాతన నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమే కదా. ఏం చెప్తారు రేటు?
60.
ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 60,000, 60,000 చెప్తున్నారు మరి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న పళ్ళు వేసాం లేదా పళ్ళు?
రెండు పళ్ళు ఉన్నాయి.
ఫ్రెండ్స్, రెండు పళ్ళ కిలారి కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి, రెండు ఒకటే ఉన్నట్టు. వీటి కళాభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏ ఊరునా?
రామకృష్ణాపురం. రామకృష్ణాపురం.
రామకృష్ణాపురం నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు పళ్ళు అంటారు కదా.
రెండు పళ్ళు.
రేటు?
1.35.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి సాగినా గిలం గిలం పోతాయా?
గెలంబుతాయి.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు కూడా పక్క గ్యారెంటీ ఇస్తున్నాం. మరి రైతు కోడలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి కాయలతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి 70 32 24 88 15.
32 24 88 15.
ఫ్రెండ్స్, మరి కొడలు అయితే మంచి హుషారుతో ఉన్నాయి. వీటి తోకల భాగం కానీ కళ్ళ భాగం కానీ చూపిస్తా ఇప్పుడు నేను మీకు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎద్దులు అయితే మస్తు సైజులో కనిపిస్తున్నాయి మనకు. అలాగే మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరిచినా?
వెంకటాపురం.
వెంకటాపురం. ఏ వెంకటాపురం?
కే వెంకటాపురం.
ఫ్రెండ్స్, మరి దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా.
దేవనకొండ.
ఏం చెప్తారు రేటు?
1,05,000.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. పళ్ళనే చెట్టు కదా.
అవును.
సేద్యం బాగా చేస్తాయా వ్యవసాయ పనులు?
బాగా చేస్తాయి.
రైట్. ఏ రైతు ఎద్దులు కదా, వ్యాపారమా రైతే?
రైతు.
రైతు. రైట్. ఫ్రెండ్స్, మరి రైతు ఎద్దులు వ్యవసాయ పనులు పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
93 46 15 79 55 5.
93 46 15 79 55 లాస్ట్. రైట్. ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగం కానీ కళ్ళ భాగం కానీ వెనుక చూపిస్తా ఇప్పుడు నేను మీకు. మంచి సైజులో ఉన్నాయి, పెద్ద సైజు కిలారి ఎద్దులు.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న దిట్టంగా ఉన్న నాటు గిత్తలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు కూడా ఉన్నాయి. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఎవరునా?
పందర్లపల్లె. పందర్లపల్లె.
పందర్లపల్లె. వ్యాపారమా ఫ్రెండ్స్? మరి పందర్లపల్లి నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారం అట అన్న. ఏం చెప్తారు రేట్ అవి?
ఇది 93.
93 ఫ్రెండ్స్. మరి వాటి ప్రైస్ వచ్చేసి 93,000, 93,000 చెప్తున్నారు. మరి మంచి సేద్యం చేసే నాటు ఎద్దులు, జవారీ ఎద్దులు. మరి ఇవి?
95.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారు. పళ్ళు అనేసి కదా, పళ్ళు అనేసి కదా, సేద్యం బాగా చేస్తాయి ఇవి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. నెంబర్ చెప్పు.
ఎవరిది?
ఫ్రెండ్స్ మరి ఆ యజమాని అయితే లేడట, అన్న అయితే కూలి తోలుకొచ్చుకున్నాడట అన్నను. మరి నెంబర్ అయితే మనము ఈసారి మిస్ అయినాము ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న దేశీ సీమ ఎద్దులు ఉన్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. రైతు ఎద్దులు ఉన్నట్టున్నాయి చూడడానికి అయితే మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి తోకల భాగం కానీ కాళ్ళ భాగం కానీ చూపిస్తాను నేను మీకు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
తంగడదాన.
మరి తంగడిదోన్ నుంచి అయితే రావడం జరిగింది. ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. ఏం చెప్తారు రేటు?
1.30 చెప్పానండి.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. పళ్ళు అనేసావు కదా, రైతు ఎద్దులా వ్యాపారమా?
పళ్ళని చేసాను. రైతులే.
ఫ్రెండ్స్ మరి రైతు ఎద్దులు వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పిన?
63 00 16 62 92.
63 00 16 62 92. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే మస్తు సైజులో ఉన్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి. అలాగే చేతే పనులకు కూడా గ్యారంటీ అని చెప్తున్నారు రైతన్నలు.
వీళ్ళు గ్యారెంటీ.
ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉన్నారో చెప్తున్నాను, తెలుసుకుందాము. అలాగే మొదటగా వీటి కళ భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఓ పుడస్తాయా ఏమన్నా ఫ్రెండ్స్? మరి అలాగే వీటి భుజ భాగంలో కానీ కళ్ళ భాగంలో కానీ వెనక తోకల భాగంలో కానీ మొదటగా మీకు చూపించి తర్వాత అడ్రస్ కనుక్కుందాం ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే మస్తు సైజులో ఉన్నాయి. ఎవరునా ఫ్రెండ్స్?
కృష్ణగిరి.
మరి కృష్ణగిరి నుంచి అయితే రావడం జరిగింది. పళ్ళు అనేసి ఉండవు కదా, మలపలతో ఉన్నాయా?
పళ్ళు అందేసే.
రేటు?
1.20.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. మరి రైతు వ్యాపారమా? రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు గ్యారంటీ అట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పిన?
9010 54 55 35.
9010 54 55 35. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు కిలారి మరియు సీమ కల్తీ కలిసిన ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఎవరునా?
చక్రాల.
చక్రాల. ఫ్రెండ్స్, మరి చక్రాల నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారం ఏం చెప్తారు రేటు? 86. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 86,000, 86,000 చెప్తున్నారు. మరి పలానా వేసి ఉంటాయి, మలుపులు ఉన్నాయి, ఎన్ని వేసి ఉన్నాయి?
పర్లేదు అన్నీ.
ఓ జతేనా ఇంకా అండి?
ఒక జత.
ఒక జతనే. నెంబర్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పనా?
63.
63.
02.
02.
19.
19.
91.
91.
33.
33. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం చూపిస్తాను మీకు నేను ఇప్పుడు. ఫ్రెండ్స్, అలాగే మనకు ఇక్కడ మంచి సైజులో దిట్టంగా ఉన్న జెర్సీ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అలాగే మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఏ ఊరునా?
ఓసూరు.
ఓసూరు. ఫ్రెండ్స్, మరి ఓసూరు నుంచి అయితే రావడం జరిగింది.
ఒకటి చెప్పే చూడనా.
ఏం చెప్తారు రేటు?
90,000 చెప్పిన.
90? ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 90,000, 90,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అనేసిండాయా?
ఆరు.
ఆరు బొల్ల.
వాళ్ళు వేసినాయి.
అన్నేసిండాయా? సేద్యం బాగా చేస్తాయా?
బాగా చేస్తా.
రైతువా వ్యాపారమా?
రైతు.
ఫ్రెండ్స్, మరి రైతు ఎద్దులు, వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. మరి జెర్సీ ఎద్దులు మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి, మంచి కలర్తో కూడా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పనా?
95.
95.
81.
81.
40.
40.
46.
46.
55.
55. రైట్ ఫ్రెండ్స్, మరి వీటికి తోకల భాగం కానీ వెనకాల భాగం చూపిస్తే ఇప్పుడు నేను మీకు. తెచ్చినవేనా ఇంటివే? తెచ్చినవే అట్లనా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా వీటి తోకల భాగం కానీ కల భాగం కానీ. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈరోజు అయితే బీభత్సంగా ఎద్దులు అయితే రావడం జరిగింది. మరి ఇంకా ఏ ఎద్దులకు ఏ రేట్లు ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువైంది, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Thank you, thanks for watching.